కీర్తనల గ్రంథం 123వ కీర్తన.
ఆకాశమందు ఆసీనుడవైన వాడా,
ఆకాశమందు ఆసీనుడవైన వాడా,
నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
నీ తట్టు నా కనులెత్తుచున్నా.
దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును,
దాసుల కనులు తమ యజమానుని చేతి తట్టును,
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు
దాసి కనులు తన యజమానురాలు చేతి తట్టును చూచున్నట్లు
మన దేవుడైన యెహోవా మనలను కనికరించు వరకు
మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు
మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
మన కన్నులు ఆయన తట్టు చూచు. ఎవరి తట్టు చూస్తున్నాం? ఈమె అయ్యా ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు ఎలా జరుగుతుందా అనుకున్నాను. వాస్తవంగా మేము ఇక్కడికి వచ్చేటప్పుడు ఇవన్నీ లేవేమో అని టార్చ్ లైట్ కూడా తెచ్చాం. ఇక్కడికి వచ్చే వరకు చూడండి, ఇవన్నీ దేవుడు సమకూర్చాడు. ఇల్లు, వాకలి చక్కగా, మళ్ళీ ఇదిగో కిచెన్ కూడా వేసేసింది ఇక్కడ. చూసారా? మంచి ఏర్పాట్లు ప్రభు ఆమెకి ఇచ్చారు. దేవుని మహాకృపలో మరి మనవళ్ళ కొడుకులు చక్కటి ఏర్పాటు. ఎట్లా జరుగుతుంది ఇది అంటే, మనము దేవుని వైపు చూచినప్పుడు, దేవా నాకు మేలు చేయమని ప్రభువుని అడిగినప్పుడు దేవుడు అనేక మందిని ప్రేమించి ప్రేరేపించి కార్యాలను జరిగిస్తాడు. మామూలుగా ఆలోచన చేస్తే కష్టమే, కానీ దేవుని వైపు చూచినప్పుడు కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చునన్నాడు.
నాకు సహాయం వచ్చును. యెహోవా వలననే నాకు.
దేవుని వైపు చూచినప్పుడు నీకు సహాయమును పంపిస్తాడు. ఈ మధ్యకాలంలో చాలా ఇరుకునబడినటువంటి ఒక సహోదరి మాట్లాడుతూ, అయ్యా ఇక నాకు ఇక మరణమే శరణ్యం ఉంది. నేను అన్నానమ్మా అక్కర్లేదు, ప్రభు వైపు చూడండి, ప్రభు మీ ప్రతి అవసరత తీర్చగలిగిన సమర్థుడన్నా. అంత టైం లేదులే పాస్టర్ గారు అంట. చచ్చిపోవటానికేమో టైం ఉందంట, ప్రభువుతో ఒక మాట చెప్పడానికేమో టైం లేదంట. చూసారా, ఈ మామగారు ఆ వయసులో ప్రభువుని అడిగి తెచ్చుకుంది. దేవుని సన్నిధి, దేవా నాకు ఒక మంచి గృహం కావాలన్నప్పుడు, ఆ గృహంలో ఆరాధన జరగాలన్నప్పుడు దేవుడు అద్భుతం చేశాడు, సమకూర్చాడు. చేశారా? ఈ పడుసోళ్ళు మాట వినరు, ఎందుకనంటే వాళ్ళకి ఇంకా పలుకు అంటారే అదనమాట. చెంత చచ్చిన అంటారే, ఆ పడుచుదనం పలుకుదనం నలిగిపోతే గాని అయ్యా బాబా అంటారు ప్రభు వైపు. అందుకనే భక్తుడు ఏమన్నాడంటే, నీ బాల్య దినముల ఎందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. అప్పుడు దాకా వద్దు, నలిగిపోయి చితికిపోయి బ్రతికిపోయి అంత అయిపోయి ఇక నా వల్ల ఏం కాదులే, ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది అన్న చందాన కాకుండా నీ బాల్య దినముల ఎందు అన్ని బాగున్నప్పుడే దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. మనమైతే దేవుని పిల్లలంగా ప్రతిదానికి దేవుని మీద ఆధారపడాలి. అది నాకు ఇష్టం. ప్రతిదానిని ప్రభువుని అడగాలి. కొంతమంది అంటారు, అంతా ఉంది కదా ఎదురుగుండానే తిండి, మళ్ళీ ఇంకా మా అనుదిన ఆహారము మాకు నేడు దయచేయమంటావు ఎందుకు, నువ్వే వండుకుని. వండుకున్న దానిని నోట్లో పెట్టుకోవడానికి, నోట్లో పెట్టుకునడానికి ఉన్న దానిని మింగడానికి కూడా దేవుని కృప అవసరం. ఎంతో మంది ముద్ద మింగుడు పడక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కృప అవసరం.